ఈరోజు సమస్యలన్నీ మీ చేతల్లో ఉండే సమస్యలు మనం మేనేజ్ చేయలేకపోతున్నాం. Man made or man failure. What is the issue now? Issue is urea. ఎప్పుడైనా సరే యూరియా వచ్చినప్పుడు ఆ యూరియా ఇష్యూని ప్రాపర్గా ప్లాన్ చేసి ప్రాపర్గా డిస్ట్రిబ్యూషన్ చేస్తే it is not an issue. ఎప్పుడైతే మనం ఫెయిల్ అయ్యామో అది చేసినప్పుడు కరెక్ట్గా ఏ ఏ రైతుకు ఎంత ఇవ్వాలో అంత ఇవ్వాలి. ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్లో నేను వచ్చిన ప్రక్షాళన చేశాం, యూరియా సప్లైలో ప్రక్షాళన చేయాలి. నేను ఒక ప్రిన్సిపల్ ఇచ్చాను మీకు, అదే ప్రిన్సిపల్ అంతా వెళ్ళిపోయి ఉండాల్సింది. ఆడు వెళ్ళలేదు, వెళ్ళకపోతే అది ఒక ఇష్యూ అయింది. నెంబర్ టూ, నేచురల్గా మనం ప్రొడక్షన్ పెంచుతున్నాం, వాటర్ ఇస్తున్నాం, హార్టికల్చర్ ప్రొడ్యూస్ పెరిగిపోతుంది. ఒకప్పుడు మదనపల్లి ఏరియాలో నీళ్లు లేకుండా కరువులో వచ్చే పంట టమోటా, జనవరిలో వేసేవాళ్ళు, ఆ మంచుకు వచ్చేది. ఇప్పుడు నీళ్లు ఇస్తున్నాం, నీళ్లు ఇచ్చినప్పుడు ఏమవుతుంది? ఈల్డ్ ఎక్కువ అవుతుంది. ఈల్డ్ ఎక్కువ అయినప్పుడు మార్కెట్ సెర్చ్ చేయాలి మీరు. That is your responsibility. Variety మార్చాలా, అక్కడ ఫెయిల్ అవుతున్నాం. అది కూడా మనందరం కూర్చొని వర్కౌట్ చేస్తే ఈజీ అవుతుంది. Year afterwards end to end solution తీసుకెళ్ళాలి, రైతులకు రెమ్యూనరేట్ రావాలి.